మా బంగారం ఈరోజు బాగానే చేసిన.
కూర కొంచెం డౌట్ ఉంది, అందుకనే కారం అన్నం చేసిన.
చూపి ఎట్లుంది డౌట్గా. ఎందుకు పెట్టాలమ్మా బయట?
ఏ నేను తింటా అనుకున్నావు,
ఖరాబ్ అయింది. వెరీ గుడ్, నాకు తెలుసు ఖరాబ్ అయింది అది.
అందుకనే కారం అన్నం చేసిన. పెరుగుందిగా, అంచుకి పాపడ్.
అట్లా ఎక్కువ తెస్తే నీది ఇదే ప్రాబ్లం.
తినాలే.
ఏ ఏమైంది మమ్మీ?
జుట్టు ఇట్లా పైకి పెట్టుకున్నా, క్లిప్ ఊసిపోయింది. ఇట్లా ఎంటుకలు ఇట్లా ఏమో పడ్డదేమో అనుకుని డబ్బున ఉరుకుతున్నా ఆడికి నీ దగ్గరికి. ఏం పడ్డా చూసేవారికి జుట్టు.
అట్లుంటుంది నా భయం. దానిమ్మ తిను మమ్మీ, నీకు మంచిగా దానిమ్మ తెచ్చి పెడితే నువ్వు ఇట్లా చేస్తున్నావు. నీకు ఇంకేం తెచ్చిపెట్టా, ఇది బరాబర్ తింటే అన్నీ తెచ్చి పెడతా.
నువ్వు ఇల్లు బొంతలేసాయి ఇంటికాడ ఉంది.
నీ దగ్గర ఇంకోసారి ఇంటికాడ ఉండుమన్నా ఉండను నేను. ఛీ, ఇంత టార్చర్ చేస్తావా నువ్వు?
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ, హ్యాపీ సండే. ఈరోజు మా ఇంట్లో అయితే టిఫిన్ వడ ఇడ్లీ. మీ ఇంట్లో మీరేం టిఫిన్ చేసారు ఫ్రెండ్స్?
మా ఇంట్లోనా?
ఇంకా మా రోజు ఇంకా సండే కదా, ప్రశాంతంగా వండుకుందాం, తొందరగా పని చేసుకొని అనుకున్నాం. కానీ నిన్న మిరపకాయలు కొన్ని తీసినాం కదా, ఇంకా మా కోసం ఎదురు చూస్తున్నాయి మిరపకాయలు, ఎల్లిపాయలు. ఇవాళ కూడా నిద్ర ఉండదు. కానీ ఎందుకన్నా కానీ నువ్వు ఉంటున్నందుకే అవుతుంది తెలుసా పని.
ఏసీయా?
లేకపోతే నేను ఒక్కదాన్ని చేస్తానా పో అంటుండే.
అది కథ.
Thank you help చేస్తున్నందుకు అంటే అనుకున్నావా? వేరే వాళ్ళకి వస్తున్నావా? మనకేగా.
ఇంతగానం వెళ్తుందని నేను అనుకోలేదు. వామ్మో, ఇంచుమించుగా కిలోన్నర వెళ్ళింది. తొడిమలే కిలోన్నర వెళ్తే ఇక మేము తీసుకొని మేము ఆరు కిలోలు తీసుకుంటే దాంట్లో కిలోన్నర వెళ్తే నాలుగు కిలోల వెయిటే కనిపిస్తుంది. అది కథ. చూసినారా, ఆడ బండి దగ్గర పార్కింగ్ పెడితే ఎంత ఘోరమైపోయింది, రెండు సైడ్లు ఇరిగిపోయింది. చూడు ఇప్పుడు మళ్ళీ ఇది వెల్డింగ్ చేపిస్తున్నాం. చూడండి, ఏదైనా ఇరగొట్టడం ఈజీ అయిపోయింది, చేపియడమే.
అటు చేపిద్దామని వస్తే ఇది బి ఇరిగిపోయింది, ఇటు సైడ్ బి. అట్లా ఉంటుంది. పెట్రోల్ లాక్ అయితే చేసినాం మొత్తం బండి అయితే చూడండి. ఇది చెప్తే వినరు. ఇక వెల్డింగ్ అయిన దగ్గరకు వస్తే ఇక రెండు సైడ్లు అయితే ఈ కథ అవుతుంది. మొన్ననే చేయించిన బండి సర్వీసింగ్. మరి నేను లాస్ట్కి పెడతాం, నైట్ పూట లేటే పెడతా. ఇంకా తమ్ముడు వాళ్ళు వచ్చారు, అలాగే వేద్దాం అనుకుంటే ఇంత ఘనకారమైంది. ఇది బి చేయకపోతే మళ్ళీ తలనొప్పి. ఇక బండిదే చూడండి ఇది. మళ్ళీ ఏమవుతుందో ఏమో, ఈసారి అయితే మొత్తం కంప్లీట్గా చేంజే చేయాలంట. ఇప్పుడు అయితే ఇది ఇది సెట్ చేసారు, అది ఇరిగిపోయింది, ఇది సెట్ చేసారు. పీస్ కనిపిస్తుందా? ఇది పోయింది, ఇది సెట్ చేసారు. కనిపిస్తుందా? ఖర్చు మీద ఖర్చు వస్తుంది భయ్యా. ఏ బండికి ఏది పెట్టకపోయినా మళ్ళీ ఒక బాధ జీవితం. మా రాజన్న దగ్గరికి వచ్చిన స్ట్రెచ్చర్ ఎట్లా పెడుతుర్రో జర అడిగిండు.
చాలా మంది ఉన్నారు.
ఏ ఇక చూసుకోండి, ఇక ఇట్లా వచ్చినా ఇది షార్ట్ కట్ లాగా వచ్చినా ఇక్కడే పని చేస్తుర్రు అని నాకు తెలీదు. ఇగో మా అన్న రాజన్న వాళ్ళ తమ్ముడు, ఆ పోరోడు, అరే నువ్వు సినిమాలకు మంచిగా వస్తావు అరే,
అందరా
మూవీ షార్ట్ ఫిలిం. ఇగో ఈయన మా రాజన్న, ఈయన చిన్నన్న.
నేనేం ಮಾಡ್ಬೇಕಲ್ತಿಮ್ಮ.
కూరగాయలు బి తీసుకోలేదు ఈ వారం అయితే. చాలా అంటే చాలా టైట్ ఉంది పొజిషన్. సో ఆమెకు చెప్తూనే ఉంటాను, ఆమె అర్థం చేసుకోదు, ఏందో ఏమో. అంతా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఖర్చు. చాలా అంటే చాలా లేట్ అయింది. ఏమంటారో ఏమో, నాకు కొంచెం భయం అవుతుంది. నాకు మధ్యలో రాజన్న బి పిలిచిండు, జర స్ట్రెచ్చర్ది అర్థమవుతలేదు ఒకసారి వచ్చిపో అంటే ఆడికి వెళ్ళినాను. సో ఇప్పుడే ఫోన్ చేసింది, చికెను పావు కిలో ట్వంటీ రూపీస్ అంట, పుదీనా కరివేపాకు, కరివేపాకు తీసుకోలేదు అయ్యా మర్చిపోయినా, ఏమంటుందో ఎంత తిడుతుందో అని భయం ఉంది. అది
రెండు గంటలకి ఇంకా. ఇక్కడ ఇక్కడ అక్కడ కాదు. ఏ గిడ్డు
ఏమైంది,
పోయారు.
పోయే రోగం వచ్చిందా? ఇదేనా వాల్యూ ఇచ్చేది?
ఏమమ్మాయి పప్పు ఈడొచ్చింది పప్ప.
కొయ్యి కొయ్యి లేట్ అవుతుంది, ఇప్పటికే మస్తు లేట్ అయింది.
నేనే తిరిగేసి వచ్చిన బయట ఇప్పటి వరకు పోయి.
అరే మధ్యలో రాజన్న పిలిచిండు, రాజన్న దగ్గరికి పోయినా ఆ స్ట్రెచ్చర్ది వాళ్ళకి అర్థమైతే లేదంటే జర అక్కడ జర గీకి గీకి నవ్వుతుర్రు.
జాగ్రత్తడే.
అరే గిట్లనా అని అంటారు.
ఏంది
ఎట్లా పడితే అట్లా పెట్టిర్రు స్ట్రెచ్చర్ ఆడ.
ఓవర్ పెట్టిరు?
ఆ స్ట్రెచ్చర్ పని ఇయ్యద్దా అన్న, ఎంత అంత చేస్తుండే కదా అంటే, లేరావన్నా ఇక అయిపోయిందన్న.
ఇప్పుడు అన్నావు కదా మళ్ళీ సంఖ్య ఎందుకు అడుగుతా? ఇంకేం టీ పెట్టుకోనన్నా చూడొద్దా అవి స్వాతి?
అది ఫ్రెండ్స్ ఈరోజు చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇక చికెన్ అయితే తెచ్చినాను. జర ఫైర్లో ఉంది మా వరలక్ష్మి. నవ్వు అమ్మా పిత్రమ్మ. ఫ్రెండ్స్ ఈరోజు మా ఇంట్లో బగారా రైస్ చేస్తుంది మా వరలక్ష్మి. ఇంకా ప్రత్యేకంగా ఏం చెప్పాలంటే కొద్దిగా కోపంగా ఉన్నది, ఆ తర్వాత కొంచెం ఆగమాగం చేస్తుంది. ఇంకేమన్నా అంటే ఇంకొకటి అవుతుంది కదా, ఇంకెందుకు ఇప్పుడు తర్వాత చేసుకొని తిందువు కానీ అని అంటుంది.
ఏం చేసుకుంటా?
బగారా రైస్ అయితే ఈ విధంగా ఎట్లా చేస్తున్నావు వరలక్ష్మి? రాయలసీమ బగారా రైస్ చేస్తావా, తెలంగాణ బగారా రైస్ చేస్తావా? అసలు బగారా రైస్ చేయాలని ఎందుకు అనిపించింది వరలక్ష్మి?
తినాలనిపిస్తుంది.
తినాలనిపించిందా? ఎవరిని? బగారా రైస్నా? అట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా నాకు నా గురించి చెప్పాలంటే ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. చికెన్ కడగాల?
ఆగు కొంచెం.
నీళ్ళు పోయాక దాంట్లో. అది ఫ్రెండ్స్ కొంచెం అల్లం అల్లం మిక్స్ బి చేసినావా?
ఏలే కొంచెం చేసిన.
కొంచెం చేసినావా?
ఇది ఇప్పుడు పట్టింది చేస్తేనే మంచిగా ఉంటుంది.
ఫ్రెష్గా కనిపిస్తుంది, టేస్ట్ బి స్మెల్ అయితే చాలా బాగుంది. వీడేమో ఏ బియా అని ఒక సాంగ్ బి వస్తుంది. సో ఆ సాంగ్ మేము టెలికాస్ట్ చేద్దాం అనుకుంటున్నాము. సో మీకు ఎలా ఉందనేది ప్లీజ్ కింద కామెంట్ చేయండి. ఇంకా మమ్మీ ఇంకేం విశేషాలు? ఓ మమ్మీ,
ఏంలే.
మీ డాడీతో మాట్లాడినావా? మీ మమ్మీతో మాట్లాడినావా? నీకు ఇంకోటి తెలుసా, మూడు వందలు పెట్టి చికెన్ కొనే కన్నా దాంట్లోనే రెండు లివర్లు వస్తాయి మంచిగా. మస్తు రేట్ అయిపోయింది అది కథ. మా నాన్నగారు చూడు మొత్తం ఉప్పు, అదేమనుకుంటారు ముగ్గు అనుకో, ముగ్గు కాదు అది ఉప్పు. హంగామా చేసిండు ఉప్పు అంతా, అట్లుంటుంది మనతోని.
ఏ తీయకు తీయకు. ఏ మళ్ళీ చదువులో నంబర్ వన్
మా నాన్నగారు బాటిల్ నాన్నో
చదువుతున్నా ఇంకా.
ఏమైనాయి? అరే మెల్లగా చందన,
చందన నువ్వు సంచి పట్టుకో అన్న సరేనా?
దేంట్లో వేయాలి?
సంచిలేయాలన్నా.
అయ్యో నేను మీ ఇంట్లో అనుకో
లేకపోతే అందులోనే ఇట్లా వస్తుందా పైపులు పట్టడానికి?
వస్తుంది మమ్మీ, డైరెక్ట్ వేయచ్చు.
చూడు మళ్ళీ చెయ్యి మళ్ళీ.
మంచిగా అయిందా? అవురా బాయ్, స్పీడ్ మంచిగానే అయింది.
రేపు ఒక్క రోజు, రేపు రెండు గంటల దాకా రేపు పొద్దున్నే పెడతా. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఇంటికి మా మరిది, మా చెల్లి, మా కొడుకు అయితే వచ్చిర్రు మార్నింగ్. అసలు వాళ్ళు మార్నింగ్ అయితే ఫోన్ చేసిర్రు, మేము అనుకున్నాం వాళ్ళు వస్తారో రారో, ఫోన్ అయితే చేసిర్రు కదా అని. ఇంక అయితే వచ్చారు. వచ్చేటప్పుడు ఏం తెచ్చిండు తెలుసా, మా కొడుకు వడ తెచ్చిండు. వడ తిన్నాం పొద్దు పొద్దున.
పడలేదా?
లేదు తిన్నా నేనే.
తిన్నావా పందిలాగా? Very good. ఇంకా
ఈరోజు మా ఇంట్లో అయితే స్పెషల్ బగారన్నం, చికెన్ కర్రీ చేసినాము. మా చెల్లి అయితే బాసలు తోమేస్తుంది, పండుకొని ఇప్పుడే లేచినాము మేమైతే. ఇక చాయ్ టైం అయిందనేసి ఇక చాయ్ తాగాలి. ఇవాళతో మా మిరపకాయల పని అయితే అయిపోయింది. ఇక రేపు ఒక్కరోజు ఎండకు పెట్టేసి
పట్టిస్తే అయిపోతుంది.
పట్టిస్తే అయిపోతుంది.
కాదు మిరపకాయలు ఆడ పెట్టించింది నాతోని.
చూడాలి ఇక కారం ఎట్లా ఉంటుందో.
ఈరోజు ఇంటికాడ ఉన్నందుకు ఆడ పెట్టించినావు, రేపు ఇంటికాడ ఉండనుగా మరి ఎట్లా మరి నీకు?
ఉండాలి రేపు, నాకు సంబంధం లేదు. రేపు ఒక్కరోజు ఉండి ఎల్లుండి నుంచి పో.
ఇక ఒక్కరోజు ఒక్కరోజు అనుకుంటూ ఫోన్ ఈఎంఐ కట్టద్దా అని ఇంకా
ఏం కాదు, రేపు ఉండి ఎల్లుండి పో.
రేపు రేపు
మా నాన్న అయితే ఎంత అల్లరి చేసిండు ఈరోజు. ఉప్పు డబ్బాలో ఉన్న ఉప్పు అంతా పడేసేదాకా ఇనలేడు ఇవాళ. మీ వీడియో పెట్టినాము చూడండి వాని అల్లరి ఎట్లా ఉంటుందో. నేను వద్దు అన్నా కానీ మా చెల్లి అయితే బాసన నేను నువ్వు కూసో అక్క నేను తోమేస్తా అని బాసనలు తోముతుంది.
చక్కెర చాయ్ చెప్పు ఫస్ట్.
చక్కెర చాయ్ పత్తి తేడా, చాయ్ పెట్టింది, పాలు పెట్టింది పొయ్యి మీద చాయ్ పెడతా అని. అది వాడనే ఉంది చూడు, వైట్ కలర్.
చక్కెర ఏడుందమ్మా? ఆడుంది చూడమ్మా, తెల్లదంటే చక్కెర చూడు, మీద ఓట్స్ ఉన్నాయి, ఓట్స్ వేయగలవు మళ్ళా.
అది చక్కెర ఓకే.
దాని వెనకాల చాయ్ పత్తి.
ఇదా
చూసినా ఇంత ఈజీ అంతే. అంటే మనం డూప్లెక్స్ బిల్డింగ్లో ఉన్నాం కదా, అప్పుడప్పుడు కనిపిస్తుంటుంది జర. ఇంకా వరలక్ష్మి, నీవు కొత్త బట్టలు, కొత్త చుట్టాలు, పాత చుట్టాలే.
రోజు ఒక్కొక్కటి వేసుకొని రోజు ఒక్కొక్కటి వేసుకొని పంపేస్తుంది.
రోజు ఒక డ్రెస్ వేసుకుంటున్నా.
ఆ, మొత్తం ఐదు డ్రెస్సులు తెచ్చుకున్నా, రెండు వేసుకుని ఇంకా మూడు ఉన్నాయి.
ఎట్లున్నాయి డ్రెస్సులు, బాగానే ఉన్నాయా?
అట్లనే ఉంది.
కాదు, నాకు ఒకటి చెప్పు, నీకు కుట్టి పీనికే కొనుక్కున్నావా లేకపోతే వేసుకునే కొనుక్కున్నావా?
అంటే
నన్ను కుట్టు పట్టుది మిషన్ మీద కూర్చొని కుట్టు ఒక కుట్టే ఒక కుట్టే అంటుంది.
నేనేం కుట్టుకుంటా, పొద్దున అంటే టైం లేదని ఏమన్నా ఇయ్యలేదు, అయిపోయా.
నైట్ నువ్వు ట్రైన్ ఎక్కినావా? కూ చుక్కు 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 అని ఊగుతున్నావు కదా అట్లా అని. అది మరి ఏమన్నా?
సాయంత్రం వంట అయితే ఏం లేదు, అదే బగారా అన్నం, అదే చికెన్, పెరుగు ఉంది.
ఓ ఆహా. అవును, ఈరోజు మీ డాడీతో మీ మమ్మీతో మాట్లాడలేవు,
పొద్దున మాట్లాడినాగా చెప్పిన చుట్టాలు వచ్చారు మా ఇంటికి,
మరి లంచ్ టైంలో మీ ఫోన్ చేయలేరు?
ఇంకా అందరు ఉన్నారని చేయనట్టు ఈరోజు, లేకపోతే ఇప్పటి వరకు వస్తుంది.
ఓ తిన్నావా? అయ్యా ఆయన తిన్నాడమ్మా, ఆయన కడుపు నడుస్తుందా? సరే ఆయనకు దిష్టి తీస్తాం ఇంటికి తీసుకురా అంట. అట్లుంది. అవును, మీ మమ్మీ డాడీ గురించి ఏమన్నా చెప్పగలుగుతున్నావు?
ఏం లే, ఏం చెప్ప, చెప్పే టైం వచ్చినప్పుడు చెప్తా.
అంటే చూసినా అసలు ప్రేమనే లేదు, ఏదో మీద మాటలకి ఏం చెప్పానంటే ఇదే మాట.
అంటే ప్రేమ ఉంటే అందరికి చూప చూపెట్టాలా చెప్పాలా ఏంది? టైం వచ్చినప్పుడు ఎట్లయినా చెప్తాం.
అంతే. ఇంకా ఇప్పుడు మా మమ్మీ మా డాడీ మహా మేధావులు.
నువ్వు చెప్పు మీ మమ్మీ మీ డాడీ గురించి.
ఎందుకంటే మీకు ఒకసారి లైవ్ పెట్టినప్పుడు
ఆపు ఆపు.
కృష్ణ అంత బ్యాక్గ్రౌండ్ ఉంటుంది మాది.
Beautiful family.
మరి నువ్వు నేను ఎట్లా చేసుకున్నాం మరి మేము
పల్లకిలు ఎత్తుకొని వచ్చిర్రు నన్ను,
పల్లకిలో?
ఎత్తుకొని వచ్చారు.
ఇంకా పల్లకిలో పెళ్లి కూతురు అని చెప్పలేవు ఇంకా.
అయ్యా మళ్ళీ పల్లకిలో పెళ్లి కూతురే ఉంటాయి పిచ్చి, అందుకే అంటున్నా పల్లకిలో ఎత్తుకొని వచ్చిర్రు, కాలు కింద పెట్టకుండా చూసుకున్నాను ఇట్లా.
మరి మీ మీ ఏది కాలు? ఈ నా కాలా? నీ కాలేనా? అయితే పెళ్ళిలో నీకు ఇంత టెన్షన్ అనిపించలేదా మమ్మీ?
ఎందుకు అనిపించలే?
మళ్ళా ట్రైన్ ఎక్కినావా? చిలక నవ్వురా. కాదు మమ్మీ, ఇదంతా వదిలేసి పెళ్ళిలో ఏం అనిపించలేదా నీకు?
ఎందుకు చేసుకుంటున్నారా నాయన అనిపించింది.
నాకు అనిపించాలి అది, నీకు కాదు.
ఏమో నాకు అనిపించింది.
అప్పుడు బాగున్నావా ఇప్పుడు బాగున్నావా?
నేనా ఎప్పుడు బాలే.
ఇప్పుడు బాగాలేవా?
ఎప్పుడు నిద్ర వస్తుంది, నాకే నిద్ర వస్తుంది, వినే వాళ్ళు ఇంకెట్లా నిద్రపోతారు? అట్లుంది నీదంతా.
అందుకే స్టాప్ చేసిన, స్టాప్ చేసేయి అందుకే సార్.
పచ్చిమిరకాయలు చేసినావు ఈరోజు, ఎల్లిపాయలు ఏమో ఒలుస్తా అన్నావు.
ఏ నేను ఎప్పుడే
ఇంక అట్లనే ఉంటుంది మొత్తం.
ఎండకు పెట్టినా.
ముసలమ్మ అప్పలమ్మ ఓలమ్మ అన్నట్టు ఉంటుంది.
అవు.
ఓలోలమ్మ నాకు నీకు ఒకటి చెప్తా, ఆ టక్కా టక్ చెప్పినావు అనుకో నీకు బిస్కెట్ ఇస్తా, నీకు పెద్ద గిఫ్ట్ ఇస్తా.
వద్దు, రవ్వ ఇలా ఉంది, నేనే తీసుకొని తింటా. నువ్వేం ఇచ్చేది?
ఏడు తెల్ల లాలీలు, ఏడు నల్ల లాలీలు.
నువ్వు అను ఫస్ట్. ఫస్ట్ నువ్వు అని చూపే.
నువ్వు స్పీడ్గాను.
నాకు రాదు, నువ్వు అను.
ఏడు తెల్ల లాలీలు, ఏడు నల్ల లాలీలు, ఏడు తెల్ల లాలీలు, ఏడు నల్ల లాలీలు, ఏడు తెల్ల లాలీలు, ఏడు నల్ల లాలీలు.
నాకు రాదు. లాలీలు కాదు అవి, లారీలు.
నువ్వు అను, నేను చెప్పిన స్పీడ్గా మూడు సార్లు చెప్పు.
నేను చెప్ప.
లాలీలు లాలీలు అట్లుంటుంది.
లేస్తాడు నాన్నగాడు.
ఆయన దారికారు అనుకున్నాను
లేస్తాడు వర్షం
అది. ఏమ్మా ఏడు తెల్ల లాలీలు అంటావా?
అన్న. నో.
నో అంట. అది ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇంకో విషయం చెప్పాలి.
ఇలాచీలు లవంగాలు ఏం వేయలే.
మా అక్క ఆటో కొన్నది.
ఏ ఏమొద్దు.
అదే అన్న.
పోదాం అనుకున్నా కానీ టైం కుదరలేదు మా అక్క దగ్గరికి.
ఏడికి?
సో మంచిగా రన్ కావాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకోండి. అందులో నేను బి మంచిగా కోరుకుంటున్నా, మంచిగా డెవలప్ కావాలని నేను ఒక ఇది ఒక మంచి ఉద్దేశంతో అడిగేసిందని నేను అనుకుంటున్నా భయ్య. మీరేమేమి అనుకుంటారో కింద కామెంట్ చేయండి, ఓకేనా? నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈరోజు అయితే మా మరదలు అయితే ఈరోజు మస్తు కష్టపడుతుంది అబ్బా. ఏం చెప్పాలంటే బాసాన్లు తోముతుంది, బట్టలు బట్టలు ఉతకలే కదా, బాసాన్లు తోమింది. చాయ్ మాత్రం పొద్దుగాల ఏం చేసింది తెలుసా ఫ్రెండ్?
ఏ నేను పెట్టలే పొద్దుగాల, అక్క పెట్టింది.
పొద్దు ఎవరు పెట్టి నిజం చెప్పండి, పొద్దుగాల ఏం చేసింది తెలుసా
అక్క పెట్టింది పొద్దుగాల.
ఆమె పాలు వేడి చేసి నేను చక్కెర చాయ్ పత్తి చాయ్
ఫ్రెండ్స్? చక్కెర చాయ్ పత్తి ఈమె వేస్తే ఆమె ఇలా చేసింది. ఎట్లుంది చా నువ్వు వేసినావా?
నేను వేసిన, నేను వేసిన.
అరే ఆమె పేరు ఎందుకు చెప్పినావు? నేను ఇప్పుడు ఏమన్నా తెలుసా, అవన్నీ ఎందుకు వేసుడు, చెక్క వెయ్యి, ఇలాచి వెయ్యి, బగారన్నం లాగా చాయ్ చేయొచ్చు కదా అంటే ఒకటే
బగారన్నం అవుతుంది.
మసాలా చాయ్, మసాలా చాయ్ పెట్టుకుందాం.
నవ్వుతుర్రు ఇద్దరు. మా హీరో చూడు దార్కారి ఆడ అనుకున్నా ఆయన. అది ఫ్రెండ్స్. ఇంకా మా తమ్ముడు అయితే పెద్ద దార్కారి, ఆయన జాబ్కి వెళ్ళిండు. అది కథ. నేను జాబ్కి వెళ్ళమని మా వరలక్ష్మి ప్రెజర్ చేస్తుంది. జాబ్కి వెళ్ళాలా, పెయింటింగ్ పని చేయాలా, ఇంట్లో ఉండాలా?
ఏం చేయ.
అమ్మయ్య నేను బతికి బయటపడినట్టు. ఇంట్లో ఉంటే పెయింటింగ్కి జాబ్కి ఏం దోకా లేదు, కానీ ఇంట్లో ఉంటే మాత్రం దా దాని రెండింటికన్నా పెద్ద దోకా ఉంది. బాసనలు తోమిపిస్తుంది, బట్టలు ఉతికిపిస్తుంది, ఇక నాకు తెలిసి స్టవ్ అవి ఇవి అడ్డమైనవన్నీ పనులు నాతోనే చేపిస్తావు కదా, అందుకే నేను ఇంట్లో ఉండను.
మంచి పని.
అది కథ ఫ్రెండ్స్.